Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే హాట్ హాట్గా మెక్సికన్ రైస్. ఈ మాన్సూన్ సీజన్కి ఇలాంటి మెక్సికన్ రైస్ ఒక్కసారి తిన్నామంటే అబ్బబ్బా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. వెజిటబుల్స్ అన్నీ తరిగి రెడీగా పెట్టుకుంటే పిల్లల లంచ్ బాక్సులకైనా ఈజీగా చేసి ఇచ్చేయచ్చండి.
ఈ రైస్ అంతా ఫుల్ ఆఫ్ వెజిటబుల్స్తో ఉంటుందండి. ఒక్కసారి ఇలాంటి రైస్ చేసి పెడితే చాలా చాలా వెజిటబుల్స్ మనం వాళ్ళకి కన్జ్యూమ్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. మరి టేస్టీ టేస్టీ మెక్సికన్ రైస్ ఎలా చేయాలో, నేను ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? మెక్సికన్ రైస్ చేసుకోవడం కోసం ముందుగా బాస్మతి రైస్ని ఒక గ్లాస్ నిండా నేను ఇక్కడ తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు అంటే మీకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. శుభ్రంగా two to three times wash చేసి వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టి ఉంచుకోవాలి.
మెక్సికన్ రైస్ చేసుకోవడం కోసం ఫస్ట్గా ఇవన్నీ రెడీ చేసుకోవాలండి. క్యాబేజీ చిన్న సైజు ముక్కను తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే మెక్సికన్ రైస్కి అయితే మూడు రకాల క్యాప్సికమ్స్ వేస్తారు. మూడు రకాలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం ఈ మాత్రం సైజు అల్లాన్ని తొక్క తీసి పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా తొక్క తీసి ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
మూడు రకాల క్యాప్సికమ్స్ లేకపోతే గ్రీన్ క్యాప్సికమ్తో కూడా చేసుకోవచ్చు.
దీనికోసం టమాటోలు మూడు నుంచి నాలుగు టమాటోలు తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చిన్నగా ఘాట్లు పెట్టి బ్లాంచ్ చేసుకోవాలి. సో that ఏమవుతుందంటే ఉడికిన తర్వాత ఈ తొక్క ఈజీగా రిమూవ్ చేసేసుకోగలుగుతాం. నేను ఆల్రెడీ వాటర్ ఉడికించడానికి రెడీగా పెట్టానండి. ఆల్రెడీ వాటర్ బాయిలింగ్ పాయింట్కి వచ్చేసాయి. మనం ఘాట్లు పెట్టుకున్న టమాటోలు అందులో వేసేయాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు ఇవన్నీ కనుక ఉడికాయంటే చక్కగా తొక్క ఈజీగా తీసేసుకోగలుగుతాం. ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. టొమాటోస్ ఉడికిపోయినట్లున్నాయండి. ఫైవ్ మినిట్స్ అయింది. చూద్దాం చూడండి, ఇదిగోండి ఆల్రెడీ తొక్క రిమూవ్ అయిపోతుంది కదండి. ఈ స్టేజ్లో మనం టమాటోల్ని వేరే ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుని ఇప్పుడు ఈ టమాటోల్ని ఒక్క నిమిషం ఆగి చల్లారిన తర్వాత తొక్కంతా రిమూవ్ చేసేసి మెత్తగా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని. అన్నం ఉడికించడం కోసం వాటర్ పెట్టానండి. ఆల్రెడీ బాయిలింగ్ పాయింట్కి వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని అంతటినీ వేసేయాలి. కొంచెం ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అన్నం మెతుకులు ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా రావడం కోసం ఒక్కసారి బాగా కలపెట్టుకుని మూత పెట్టి ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి రైస్. క్యాబేజీని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సాధ్యమైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం ఒక గుప్పుడు క్యాబేజ్ వస్తే సరిపోతుంది. అలాగే ఎల్లో, గ్రీను, రెడ్ క్యాప్సికమ్ కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
నేను తీసుకున్న గ్లాస్ రైస్కి హాఫ్ హాఫ్ క్యాప్సికమ్స్ వేసాను ప్రతి దాంట్లోంచి కూడా. మరీ వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నా కూడా బాగోదు కదా. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకోవాలి. మూడు రకాల క్యాప్సికమ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇదిగోండి, రైస్ అంతా కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని అంతటినీ కూడా వేరే ఒక చిల్లులు బేసిన్లోకి వాష్ చేసుకోవాలి. ఇలా రైస్ మీద కొంచెం చన్నీళ్ళు పోసేయటం వల్ల ఫర్దర్ కుకింగ్ అవ్వకుండా ఆ కుకింగ్ అక్కడితో స్టాప్ అయిపోతుంది. బ్లాంచ్ చేసిన టమాటోస్ని ఈ విధంగా స్కిన్ రిమూవ్ చేసేసుకోవాలి. టమాటోస్ అన్నిటినీ కూడా ఇప్పుడు మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి మిక్సీలో. ఐదు నుంచి ఆరు కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని హాట్ వాటర్ వేసి ఒక్క పావు గంట పాటు నానపెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత ఒక్క పది నిమిషాల పాటు నానిన తర్వాత మిర్చీస్ని మాత్రం తీసి పేస్ట్ లాగా చేసుకుని తెచ్చుకోవాలి మిక్సీ జార్లో వేసుకుని. ఇదిగోండి, టొమాటోస్ అన్నీ బ్లాంచ్ చేసిన టొమాటోస్ అన్నీ ఇలా పేస్ట్ చేసి తెచ్చేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, నానబెట్టిన కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఏమో పేస్ట్ లాగా ఆల్రెడీ చేసేసుకున్నాను. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు ఒలిచి మిక్సీ చేసి కచ్చాపచ్చాగా ఉండేలా చేసుకున్నాను. అలాగే అల్లాన్ని కూడా కచ్చాపచ్చాగా ఇలా దంచుకున్నట్లుగా మిక్సీ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే క్యాబేజీని మూడు రకాల క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ దాకా బటర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. రెండు కలిపి చేస్తే రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. బటరు ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న వెల్లుల్లిపాయ పేస్టు అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. రెండు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక్క నిమిషం పాటు అల్లం వెల్లుల్లిపాయ రెండు ముద్దలు వేగిన తర్వాత దానిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక్క నిమిషం పాటు కొంచెం ట్రాన్స్లూసెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ చేసి ఉంచుకున్న రెడ్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. మనం వేసి నూరింది కాశ్మీరీ రెడ్ చిల్లీస్తో కాబట్టి పెద్దగా కారం రాదు, కలర్ మాత్రమే వస్తుంది దీంతో.
రెడ్ చిల్లీ పేస్ట్ వేసిన తర్వాత మనం మిక్సీ చేసి ఉంచిన టొమాటో పేస్ట్ కూడా వేయాలి. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. చిల్లీ పేస్ట్, టొమాటో పేస్ట్ పచ్చి వాసన పోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలి.
తర్వాత పచ్చివాసన పోయింది అనిపించినప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న రెడ్, గ్రీన్, ఎల్లో క్యాప్సికమ్స్ అలాగే క్యాబేజ్ని అన్ని ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవి కూడా ఒక్క నిమిషం పాటు సాటింగ్ చేయాలి. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత. ఇలా ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క స్పూన్ దాకా సోయా సాస్ వేసుకోవాలి. మనం వేసింది Kashmiri red chillies chilli paste కాబట్టి కారం అస్సలు రాదు కాబట్టి ఒక్క పావు చెంచా దాకా మామూలు కారాన్ని వేసుకోవాలి. ఇందులోకే ఒక్క పించ్ దాకా అజినోమోటో వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ అంటారు కదండి అది. ఇందులోకే ఒక్క పెద్ద స్పూన్ దాకా టొమాటో సాస్ని వేసుకోవాలి. ఈ రైస్లోకి టొమాటో సాస్ కానీ సోయా సాస్ కానీ మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. వెజిటబుల్స్ ఇంకా పూర్తిగా బాయిల్ అవ్వకుండా హాఫ్ బాయిల్డ్గా ఉన్న ఈ స్టేజ్లోనే రైస్కి దీనికి సరిపడగా కొంచెం సాల్ట్ని వేసి కలుపుకోవాలి. సాల్ట్ వేసి ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత మనం ఉడికించి చల్లార్చి ఉంచుకున్న బాస్మతి రైస్ పొడి పొడి ఆడుతూ ఉన్నాయి చూసారండి, ఇలా మెతుకులు మెతుకులుగా. ఇప్పుడు ఈ ఈ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా విరిగిపోకుండా మెతుకులు జెంటిల్గా కలపాలి. చాలామంది ఈ రైస్లోకే కొంచెం స్వీట్ కార్న్ కానీ గ్రీన్ పీస్ కానీ ఫ్రెష్ గ్రీన్ పీసు అవి కూడా వేసుకుంటూ ఉంటారు. ఇష్టమైన వాళ్ళు అవి కూడా వేసుకుని యాడ్ చేసుకోవచ్చు. కార్న్ కానీ గ్రీన్ పీస్ కానీ వేసేటప్పుడు ఒక్కసారి హాట్ వాటర్లో ఉడికించి వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వేసిన రైస్కి ముందుగా వేసిన సోయా సాస్ కానీ టొమాటో కెచప్ కానీ అన్నీ మొత్తం చిల్లీ పేస్ట్ కానీ రైస్కి బాగా పట్టే విధంగా ఒక్కసారి మూత పెట్టి వెయిట్ చేయాలి. మంటని చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయిందండి. చూద్దాం ఎలా ఉందో. చూడండి, చక్కగా ఇలా పొగలు పొగలు బయటికి కక్కే విధంగా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. పొగలు చూసారా ఎలా వస్తున్నాయో, ఇలా పొగలు వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఫైనల్గా ఒకసారి సాల్ట్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇది మిక్స్డ్ హర్బ్స్ అండి. ఈ మిక్స్డ్ హర్బ్స్ ఆప్షనలే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఒక్క వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మిక్స్డ్ హర్బ్స్ లేకపోతే ఒరిగానో ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇది ఫైనల్ స్టేజ్లోనే వేసుకోవాలి. ముందు నుంచి వేసేస్తే దాని ఫ్లేవరు అంత ఉండదు కాబట్టి లాస్ట్ స్టేజ్లోనే వేసుకుంటే బాగుంటుంది. మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి ఇప్పుడు వేసిన మిక్స్డ్ హర్బ్స్ కూడా రైస్కి పట్టే విధంగా వెయిట్ చేద్దాం. టూ మినిట్స్ అయిపోయిందండి. ఒక్కసారి చూద్దాము.
వావ్, చూడండి ఎంత బాగుందో రైస్. ఇప్పుడు ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం. వేడి వేడిగా మెక్సికన్ రైస్ సర్వ్ చేసుకోవడమే. వర్షాలు పడుతున్న ఈ టైంలో ఇలా మెక్సికన్ రైస్ చేసుకుని తింటే పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చేస్తుంది. పైనుంచి ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్ చల్లుకోవచ్చండి. ఒకవేళ స్ప్రింగ్ ఆనియన్ కనుక లేకపోతే జస్ట్ ఇలా కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ వేడి వేడిగా పొగలు కక్కే మెక్సికన్ రైస్ రెడీ అయిపోయింది. హాట్ హాట్గా మెక్సికన్ రైస్ మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.